గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము 45వ శ్లోకం. అదృష్టపూర్వం హృషితోస్మి దృష్ట్వా భయేణ చ ప్రవ్యధితం మనో మే తదేవ మే దర్శయ దేవరూపం ప్రసీద దేవేశ జగన్నివాస. అర్జునుడు కృష్ణ పరమాత్మను ప్రార్థిస్తున్నాడు. మునుపు ఎన్నడూ నువ్వు చూడని ఆశ్చర్యకరమైన ఈ రూపమునుగాంచి మిక్కిలి సంతోషించితిని, కానీ భయముచే నా మనస్సు కలవరపాటు పొందినది. కనుక చతుర్భుజయుక్తుడవై విష్ణు రూపముతోడనే నాకు దర్శనమేమో. ఓ దేవేశ జగన్నివాస ప్రసన్నుడవు కమ్ము. కృష్ణుడు ఇలా అని అసలు అర్జునుడు ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాంటిది ఇలాగ భగవత్ కృప వలన విశ్వరూప సందర్శనము చూసే భాగ్యం లభించింది. స్వామి దివ్యచక్షువులను అనుగ్రహించి తన విరాట్ స్వరూపమును ప్రకటించి అర్జునుడికి చూపించాడు. అసలు ఊహించని ఘటన కాబట్టి అర్జునుడికి సంతోషంగా ఉంది, పైగా కలవరపడిపోయాడు, భయపడిపోయాడు కూడా. భయపడినా గగురుపాటు చెంది వణికిపోయి కలవరపడిపోయి తత్తరపడిపోయి భయంతో వణికితూ స్వామిని ప్రార్థించినా నిదానంగా తెప్పరిల్లి ఇతడు నా స్వామి, నా కృష్ణుడే అని గమనించి నా కృష్ణుడు ఇంతటి వాడా అని చాలా మిక్కిలి సంతోషించాడట. ఏదేమైనా సరే ఇహంతకు మించి నేను నీ దివ్య స్వరూపాన్ని, ఆ విరాట్ స్వరూపాన్ని చూడలేను స్వామి, నా వల్ల కావడం లేదు. చతుర్భుజయుక్తుడవై విష్ణు స్వరూపముతోడనే నాకు దర్శనమిమ్ము. నాలుగు భుజాలతోటి విష్ణువై కనిపించాలట స్వామి. ఆ విరాట్ స్వరూపము ఉపసంహారము చేసుకుని వైకుంఠంలో శ్రీమన్నారాయణుడు ఎలా ఉంటాడు, చతుర్భుజాలతోటి శంఖచక్ర గదా పద్మాలు ధరించుంటాడు చూశారు, ఆ రూపంతో కనిపించారట అర్జునుడికి. ఓ దేవేశ, దేవతలకు కూడా ప్రభు అయిన వాడా, ఓ జగన్నివాస, జగత్తంతా కూడా వ్యాపించి జగత్తే నీ నివాసముగా కలిగి ఉన్నవాడా. అంటే పరమాత్ముడు వైకుంఠంలో ఉంటాడా అంటే వైకుంఠంలో ఉంటాడు సరే, ప్రాణుల హృదయాంతరంగంలో ఉంటాడు అది సరే, జగత్తంతా కూడా వ్యాపించి ఉంటాడు. సర్వం విష్ణుమయం జగత్. అసలు ఆ స్వామి లేనిదెక్కడ, మొత్తం అంతా ఆయనే ఉన్నాడు. కాబట్టి ఓ జగన్నివాస ప్రసన్నుడు కమ్ము. స్వామి శాంతంగా ప్రసన్నంగా ఉండి దయచేసి ఆ విరాట్ స్వరూపాన్ని ఉపసంహరించుకొని విష్ణువై చతుర్భుజాలతో నాకు దర్శనమివ్వు. అర్జునుడు నాకు అది చెప్పు ఇది చెప్పు, నాకు సందేహాలున్నాయి, అది అడుగుతాను ఇది అడుగుతాను అన్నీ చెప్పు అన్నాడు. కృష్ణుడు చెప్పుకుంటూ వస్తున్నాడు. అయిపోయిన తర్వాత విభూతులు వర్ణన చేశాడు. ఇదంతా ఇన్నున్నాయా నీలో, ఏదో నాకు చూపించు, నాకు చూడాలని ఉంది అనేసి కుతూహల పడిపోయాడు, ఉల్లూరాడు. ఏం చేస్తాడు స్వామి? దివ్య చక్షువులు ఇచ్చి మరీ తన భక్తుడి కోసం చూపించాడు. చూసిన అర్జునుడు ఉండలేకపోయాడు, పట్టలేకపోయాడు, భయపడిపోయాడు.
తర్వాత ఆనందం కూడా కలిగింది, ఏదో తెలియని ఒక అవ్యక్తానుభూతి కలిగింది, ఆశ్చర్యం కలిగింది. ఇప్పుడు చూడలేడట, ఉపసంహారం చేసుకొని మళ్ళీ ప్రార్థిస్తున్నాడు. మరలా ఏమడుతున్నాడు తెలిసిన, నాలుగు భుజాలతో ఉన్న విష్ణు స్వరూపంలో నాకు కనపడమని అడుగుతున్నాడు. ఏం చేస్తారంటే మరి పరమాత్మకు భక్త పరాధీనుడు అనే పేరు ఒకటి ఉంది, తెలుసా విషయం? ఎవరి ఆధీనంలో ఉంటాడంటే లక్ష్మీదేవి ఆధీనంలో ఉండడు. మరి వైకుంఠాన్ని ఏమన్నా అమితంగా ఇష్టపడతాడంటే అది ఆయన ఒక స్థానమే గాని దాన్ని ఆయన ఏమి ఇష్టపడడు. మరి ఆయన ఎప్పుడు ఎవరితో ఉంటాడంటే తన భక్తులు ఎక్కడ ఉంటారో, ఎక్కడ ఆయన నామస్మరణ జరుగుతూ ఉంటుందో, ఎక్కడ ఆయన గుణాన్ని ఆయన లీలల్ని గానం చేసుకుంటూ ఒకరితో ఒకరు చెప్పుకుంటూ ఆనందానుభూతిలో మునిగిపోయి మురిసిపోతూ ఉన్న భాగవతులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరే తిరుగుతూ ఉంటాడట భగవంతుడు. భక్త పరాధీనుడు వాళ్ళ వెంటే తిరుగుతూ ఉంటాడు. సర్వకాల సర్వావస్థలు ఎందు వాళ్ళని కాచుకుంటూ ఉంటాడు. భగవద్గీతలో అర్జునుడు ఎన్ని అడుగుతున్నాడో చూడండి. నాకు అది చూపించు, ఇది చెప్పు, అది అర్థమయ్యేలా చెప్పు, ఇలా చెయ్యి, ఇది చూపించు, అది ఉపసంహారం చేసుకో. ఏం చెప్తున్నాడు అర్జునుడు? వద్దు, కూడదు, చెయ్యను అనుకున్న స్వామి అన్నీ చేసుకుంటూ వస్తున్నాడు. ఎందుకు చేయాలండి? స్వామి ఏమన్నా అర్జునుడికి నౌకరా? అర్జునుడు పరమ భక్తుడు, పరమ ధర్మాత్ముడు, పరమ భాగవతోత్తముడు, సంస్కారవంతుడు, వినయము శీలమనే సంపదలు బాగా పెంపొందించుకున్నవాడు. ఒక భక్తుడికి ఉండాల్సిన లక్షణాలు మనం ప్రయత్నపూర్వకంగా అలవర్చుకోవాలి. ఇవన్నీ ఏదో ఇవాళ ఈ పండుగ వచ్చింది ఇది చేసాము, ఇవాళ నవరాత్రులు వచ్చింది ఇవి చేసాము, అయిపోయిన తర్వాత శుభ్రంగా ఉద్యాపన చేసేస్తాం, మర్చిపోతాం ఆ తర్వాత. అలా కాదండి. ప్రతి పండగ లేదంటే మీరు ఇష్టపడే ఏ దైవము ఏ దేవత అయినా కూడా, మీరు చదివే ఏ ధార్మిక గ్రంథమైనా కూడా మీలో శీలాన్ని, వినయాన్ని, జ్ఞానాన్ని, వైరాగ్యాన్ని, సంస్కారాన్ని, నైతిక విలువల్ని, ధర్మాన్ని పెంచాలి. అహంకారాన్ని ఖండించి వేయాలి, జ్ఞానాన్ని ఖండించి వేయాలి. అందుకోసం మనం ఇవన్నీ కూడా సాధన, ఆధ్యాత్మిక సాధన అందుకోసమే. ఆరంభంలో ఏదో ఫలితాల కోసమని, రకరకాల కోరికల కోసమని చేసుకున్నా కూడా ఆధ్యాత్మిక సాధన ఆ విధంగా మొదలు పెట్టినా కూడా జీవితం అంతా అలా చేసుకుంటూ పోవడం వలన ఈ మానవ జన్మకి, జీవాత్మకి ఏం ప్రయోజనం లేదు. అర్జునుడు ఎంతటి ధన్యజీవి అంటే ఒకసారి స్వర్గానికి వెళ్ళాడు. ఇంద్రుడు చక్కగా ఆసనమిచ్చి గౌరవించాడు అర్జునుడిని, చాలా ప్రేమించాడు, ఆశీర్వదించాడు. ఆ రాత్రి అక్కడ స్వర్గంలో ఉండాల్సి వచ్చింది అర్జునుడు. రాత్రి పగలు ఉంటాయా అంటే సరే మన భూలోకం ప్రకారము ఏదో ఆ సమయానికి విశ్రాంతి తీసుకుంటున్నాడు అనుకోండి పోని. ఆ సమయానికి పరీక్షించడము కోసం అక్కడికి ఊర్వశి వచ్చింది. స్వర్గం అంటే ఎలా ఉంటుందండి? చాలా గొప్పగా ఉంటుంది. సినిమా సెట్టింగ్లు ఎందుకో సరిపోవన్నమాట. అలాంటి వాతావరణంలో ఊర్వశి అప్సరస కనపడితే ఎవరైనా సరే పురుషుడు ఏం చేస్తాడు? అర్జునుడు ఏం చేయాలి? నమస్కారం చేశాడు. అమ్మా, నీవు ఇంద్రుడికి దాసివి లేదా ఇంద్రుడికి ప్రియురాలివి. ఇంద్రుడు నాకు తండ్రి వంటి వాడు కాబట్టి నీవు నాకు తల్లి లాంటి దానివి, పూజనీయురాలివి అని నమస్కారం చేశాడు. ఎవరైనా చేస్తారండి ఆ పని? పిల్లలు కనపడుతుంటే వదిలిపెట్టట్లేదు ఈ కలికాలంలో. ఊర్వశి శాపం పెట్టింది. ఏమని? నీవు నేను వలచి వస్తే కాదని, పైగా తల్లి అని ఒక సంబంధం కూడా కలుపుకుంటావా?
నీకు ఉన్న ఈ పురుషత్వం ఏదైతే ఉంటుందో అది కొంతకాలం లేకుండా పోతుంది. గుర్తుపెట్టుకోవాలి, పరమ భాగవతోత్తరులు ధర్మాత్ములు ఎవరైతే ఉంటారో వారిని ఎవరైనా శపించిన శాపాలు కూడా వరాలు కానీ తిప్పుతాడు పరమాత్మ. అతనికి పెట్టిన ఆ శాపం ఏదైతే ఉంటుందో నీకు పురుషత్వం లేకుండా పోతుంది, ఆ విధంగా ప్రవర్తిస్తావు అనేది అజ్ఞాతవాసంలో విరాట్ రాజుకులు ఉన్నప్పుడు ఒక సంవత్సరం పాటు బృహన్నలుగా ఉండి ఆ శాపాన్ని పరిసమాప్తి చేసుకున్నాడు అర్జునుడు. ఎవరికి ఉపయోగపడింది ఆ శాపము? శాపము వలన అర్జునుడు నష్టపోవాలి, అర్జునుడికి శాపము లాభించింది. భాగవత హృదయం అంటే అలా ఉండాలండి. కామము, క్రోధము, అహంకారము, గర్వము మొత్తం అంతా సమూలంగా ఈ హృదయంలో తుడి చేసుకుని నారాయణుని ప్రతిష్ఠించుకోవాలి. ఎందుకు భగవద్గీత ప్రతిసారి ఏమడిగినా కూడా పాండవుల వెంట పరిగెడతాడు స్వామి అర్జునుడు, ఏమడిగినా చెప్తున్నాడు, ఏమడిగినా చూపిస్తున్నాడు, ఏది కాదు లేదు అనడం లేదు. పరమాత్మ ఎందుకు అర్జునుడికి వశుడయ్యాడు అంటే అర్జునుడి భక్తి, అర్జునుడి ధర్మము, అర్జునుడిలో ఉన్న నైతిక విలువలు, సంస్కారము అలాంటివి, అర్జునుడి శీల సంపద అలాంటిది. విరాట్ రాజు కొలువులో విరాట్ రాజు పిల్లని ఇస్తానన్నాడు. ఇన్నాళ్ళు నాట్యం నేర్పాడు కదా నా కూతురికి, మనసులో ఏమైనా ఉందేమో నా కూతురు మీద, పిల్లని ఇస్తే పోలేదా అంటే ఏం చెప్పాడు తెలుసా? ఆ పిల్లకు నేను నాట్యం నేర్పాను కాబట్టి నాకు శిష్యురాలు, నేను గురువుని, శిష్యురాలు కూతురు అవుతుంది, కూతురు కోడలు సమానం కాబట్టి నా కొడుకు పెళ్లి చేసుకొని ఈ బిడ్డను నా కోడలను చేసుకుంటాను అన్నాడు. ప్రతిసారి పాండవుల ధర్మ నిరతి తెలుస్తూనే ఉంటుంది మనకి భారతం. అలాంటి ధర్మాత్ములు, అలాంటి సదాచార శీల సంపద కలిగిన వాళ్ళు కాబట్టి పరమాత్మ అర్జునుడు ఏమడిగినా కూడా చేస్తున్నాడు, చూపిస్తున్నాడు అంటే అలాంటి వాళ్ళకు పరమాత్ముడు వశమవుతాడు. ఏదో 4 రోజులు పూజలు చేసి దీపాలు పెట్టేసి 4 రకాల నైవేద్యాలు పెట్టేసి ఏవో ఒక చిన్న కోరికలు తిరుగుతాయి. అది చెయ్యొద్దు తప్పు అని నేను చెప్పడం లేదండి. కానీ ఆధ్యాత్మిక సాధనలో పెంపొందించుకోవాల్సింది ఏమిటి? మనం సాధన చేసి అది మనం తెలుసుకొని పెంపొందించుకునే ప్రయత్నం చేస్తే ఈ మానవ జన్మ సఫలమవుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.